ఈ రోజు ఇట్లాంటి పర్యటన చేయడం అనేది చాలా అన్యాయం ఇది నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే గతంలో యాభై ఐదు లక్షల కోట్లు ఎంతైతే వసూలు చేశారో వసూలు చేసిన డబ్బు అంతా ప్రజలకు జమ చేయండి అప్పుడు మేము నిజాయితీ నప్పుకుంటాం అప్పుడు సంబరాలు జరుపుకోండి అంతేగాని ఈ రోజు జిఎస్టి తగ్గడం వల్ల కూడా ఈ రోజు ఆదాయం జరిగింది ఎందుకంటే ప్రజల దగ్గర డబ్బులు ఇతర వస్తువులు కొనుగోలు చేయడం ద్వారా కూడా ఈ రోజు జిఎస్టి ఆదాయం మేము తగ్గలే కానీ ఈ రోజు ప్రజల పైన లక్షల కోట్ల భారాలు వేసి కొద్దిమంది కార్పొరేట్లకి నిలదీయాల్సిన అవసరం ఉందని ప్రజాకానికి మేము వామపక్ష పార్టీలుగా తెలియజేస్తున్నాము అట్లాగే ఈ రోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వేసినటువంటి భారాలకు వ్యతిరేకంగా ఈరోజు సుంకాలకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ ఏమైనా మాట్లాడుతున్నారంటే ఏం మాట్లాడండా ఆయన నోరు మూగబోయింది ఏం మాట్లాడమో ఈ రోజు మన దేశంలో చదివేట విద్యార్థులు ఈ రోజు విదేశాలకు పోవాలి అమెరికాకు పోవాలంటే ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఈ రోజు హెచ్ వన్ బి పీసా కోసం చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అట్లాగే ఈరోజు పెద్ద ఎత్తున వ్యవసాయ రంగం మీద పెద్ద ఎత్తున ట్రంప్ ఆంక్షల్ ఈ రోజు మోడీ తలకి ఈ రోజు పత్తి పైన ఈ రోజు పదకొండు శాతం సుంకం ఉంటే ఆ సుంకాన్ని పూర్తిగా రద్దు చేశాడు ఈ రోజు ఆత్మ పరిశ్రమ గానీ పరిశ్రమ అధ్యక్షులకి లింకి పోయినాడు పూర్తిగా అందుకని మోడీ మన రాష్ట్రాలకు వచ్చేటువంటి నైతిక హక్కులేవని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం నిజంగా నరేంద్ర మోడీకి దమ్ముంటే అమెరికాను ఎదిరించమనండి అప్పుడు ఇతనికి కథ తేలుస్తుంది కానీ ఈ రోజు నరేంద్ర మోడీ అమెరికాకు సలాం కొడుతున్నాడు గులాంగిరి చేస్తున్నాడు ఇట్లాంటి నరేంద్ర మోడీ రాష్ట్రానికి పర్యటించే హక్కు లేదు ఈ రాష్ట్రానికి తీవ్ర చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ పార్టీ ఎందుకోసం అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రాన్ని విడిపడినప్పుడు ఏమని చెప్పినారు మేము అధికారంలో పదిహేను వస్తాం పదిహేను ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇస్తామన్నారు ఎక్కడ ఇచ్చినారా ప్రత్యేక హోదా మరి ఈ రోజు వెనుకబడిన ప్రాంతాలు నిధులు ఏమన్నా ఇచ్చినారా ఈ రోజు రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించింది బీజేపీ పార్టీ కానీ పదివేల కోట్లు కేటాయిస్తామన్నారు రాయలసీమకి మరి ఒక్క రూపాయలు కేటాయించినారా మరి నిజంగా ఈ కూటమి వాళ్ళకి సిగ్గుందా ఈ నరేంద్ర మోడీని రాయలసీమకి మరి ఆయన్ని పర్యటన చేసుకునే దానికి సిగ్గుందా అని అడుగుతున్నాం అందుకోసం కూటమి ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలి ఈ రాష్ట్ర ప్రజలకి ఈ రోజు రాయలసీమకి ఏం మరుగుపెట్టారు ఈరోజు వేదవతి ప్రాజెక్టు గుండ్రోలు ప్రాజెక్టు ఈ రోజు ఈ కర్నూలు జిల్లాలో వలస పోతున్నారు ఇప్పటికే కోసి ఇట్లాంటి ప్రాంతాలు వలస పోతున్నారు కనీసం మీకు సిగ్గుందా అని అడుగుతున్నారు ప్రత్యేకంగా కనీసం సిగ్గుందా ఈ రోజు ఇక్కడ వనసలు పోతున్నారు పత్తి ధరలు పడిపోయినాయి వేలు పంట ధరలు పడిపోయినాయి ఉల్లిగంటే రైతులు సర్వనాశం అయిపోయినారు ఏ ఒక్క రైతు నన్ను ఆదుకున్నాను కానీ ఏ ఒక్క రైతు ఆదుకోలేదు అందుకోసమే భవిష్యత్తులో ఈ బీజేపీకి కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా ప్రజలు రైతులు అన్ని వర్గాల వాళ్ళు బుద్ధి చెప్తారు ఇప్పటికైనా మీరు మేల్కొనండి ఖచ్చితంగా రేపు జరిగే మరి పర్యటనలో కనీసం హామీ అండి ప్రత్యేక మీద హామీ అండి విభజన హామీల మీద హామీ అండి ఈ రోజు రైతాంగాన్ని సామాన్య ప్రజలను ఆదుకుంటామని హామీ అండి అమెరికాకు లొంగని హామీ అండి అప్పుడు మిమ్మల్ని స్వాగతిస్తారు తప్ప ఊకే మాయ మాటలు చెప్పి ప్రజల్ని బలవంతంగా బస్సులు ఆర్టీసీ బస్సులు తీసుకుపోయి ఈరోజు అంత ప్రభుత్వం వృధా చేసి ఈ రోజు పార్టీ కూటమి ప్రచారం చేసుకునే మీకు ఏదో హక్కించారని ఈ సందర్భంగా అడుగుతున్నాను అందుకోసమే ఇప్పటికైనా మీరు ఆలోచన చేయండి లేకపోతే భవిష్యత్తులో పుట్టగతలు ఉండవు ఈ కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ముగిస్తున్నాను పార్టీల నాయకులు కార్యకర్తలు విద్యార్థి విజయనగర సంఘాల నాయకులకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఉద్యమాలు తెలుపుతా ఉన్నాం ఈ రోజు నరేంద్ర మోదీ గారు మన రాష్ట్రంలో కర్నూలు జిల్లాకు రాబోతా ఉన్నారు నిజంగా ఆయన రాకడ ఎవరి కోసము ఆయన చేసినటువంటి ఏర్పాట్లు ధనమంతా కూడా దుర్వినియోగం అవుతా ఉంది నిజంగా ఒక్క మాటలు చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇచ్చేటప్పుడు ఉదాహరణ ఐదు సంవత్సరాలు అంటే కాదు కాదు పది సంవత్సరాలు కావాలా కాదు కాదు ఇరవై సంవత్సరాలు కావాలన్నారు ఈ రోజు వాళ్ళ నరేంద్ర మోడీ గారి కాళ్ళు నొక్కులు ముక్కుతా ఉన్నారు ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అవినీతిలో పట్టుబడినటువంటి కేసులకు తొత్తులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితేనే చంద్రబాబు నాయుడు గారు అయితేనే జగన్ గారు అయితే వీళ్ళు ముగ్గురు ముగ్గురే తెలియజేస్తూ ఏది ఏమైనా మాకు ఆంధ్రప్రదేశ్ రావాల్సిన విభజన ఆమె రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజ్ అయితేనేమి మా రాష్ట్రానికి అభివృద్ధి కోసం నిధులు కేటాయించకపోతే మా రాష్ట్రంలో వచ్చి నువ్వు చేసేది ఏముంది విరిగేది కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల అందరూ కూడా ఉద్యమానం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం పార్టీ జిల్లా నాయకులు